స్వేచ్ఛ అభివృద్ధి పేరుతో పాశ్చాత్య దేశాలు ప్రకృతిపై తిరుగుబాటు చేశాయి. సామాజిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసేశాయి. ఫలితంగా కుటుంబ వ్యవస్థ నశించిపోయింది. తన వంశమేదో తెలియనటువంటి పరిస్థితి. యూరప్, అమెరికా దేశాలలో చిన్న పిల్లల పరిస్థితి ఎలా ఉందంటే తమ పరిచయం కోసము తండ్రి పేరు రాయటానికి బదులుగా తల్లి పేరు రాస్తున్నారు. అంటే వారికి వారి తండ్రి ఎవరో తెలియనటువంటి పరిస్థితి. అభివృద్ధి చెందినటువంటి ఈ మానవుడు స్వేచ్ఛ పేరుతో ఎంత దిగజారిపోయాడో ఇక్కడ మనకు అర్థమవుతూనే ఉంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారు 1400 సంవత్సరాలకు పూర్వం స్త్రీకి స్వేచ్ఛని, గౌరవాన్ని, హక్కులు ప్రసాదించారు. నేను వ్యభిచారాన్ని కష్టతరం చేయడం కొరకు, వివాహాన్ని సులభతరం చేయడం కోసం వచ్చాను అని చెప్పి వ్యభిచారానికి అడ్డుకట్ట వేశారు. స్త్రీ జాతికి గౌరవాన్ని ప్రసాదించారు. తల్లి పాదాల కింద స్వర్గం ఉందని తల్లికి గౌరవాన్ని ప్రసాదించారు. మీ భార్యలతో ఉత్తమంగా వ్యవహరించండి అని చెప్పి భార్యకి గౌరవాన్ని ప్రసాదించారు. కనుమరుగైపోతున్నటువంటి స్త్రీ యొక్క స్వేచ్ఛని, గౌరవాన్ని, హక్కులని మహాప్రవక్త వారు ఆయనే ముహమ్మద్ సల్లల్లాహు వారు కాపాడారు. ఆడదంటే అంగడి వస్తువు కాదని స్త్రీకి విద్యా హక్కుని, స్త్రీకి ఆస్తి హక్కుని కల్పించి జ్ఞానవంతురాలుగా మార్చారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు.